సహజంగా మన పరిస్థితులను మనం ఆలోచన చేస్తే సహజమైనటువంటి మానవ నైజం అంతా ఏంటి అని అంటే, మనకు మేలు చేసేటువంటి వారికి మనం మేలు చేస్తాం, మనకు కీడు తలపెట్టినటువంటి వారికి ఎంత మాత్రం కూడా మేలు చేయడానికి మనం ముందుకు వెళ్ళాం. మనల్ని ప్రేమించేటువంటి వారి కొరకు మనం ఎంతైనా చేయడానికి ముందుకు వెళతాం. మనల్ని ద్వేషించి, మనల్ని బాధపరిచి, మనల్ని మనసు ఆయాసపరిచేటువంటి వారిని ప్రేమించేటువంటి పరిస్థితి వచ్చేటప్పటికి నటించేటువంటి పరిస్థితులే ఒకవేళ అంతకీ అయితే, కానీ ఖచ్చితంగా హృదయాంతరంగంలో నుంచి మన ప్రేమను వారి పట్ల కనుపరిచేటువంటి పరిస్థితులు చాలా తక్కువే. అసలు కనిపించడం అనడంలో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. ఈ భాగంలో యేసు చాలా స్పష్టంగా ఆయన జ్ఞాపకం చేస్తా ఉన్నటువంటి ఆలోచన, మిమ్మల్ని ప్రేమించు వారినే మీరు ప్రేమించుకుంటూ వెళితే దానివల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనం లేదు, ఏ మెప్పు కూడా లేదు. ఆ విధంగా పాపులు కూడా ప్రేమిస్తూనే ఉంటారు. మేలు చేసినటువంటి వారికి నీవు మేలు చేస్తే దానివల్ల కలిగేది ఏమీ లేదు. పాపులు సహితం ఆ విధంగా చేస్తూనే ఉంటారు. వారికి సహాయం చేసినటువంటి వారికి మరలా తిరిగి ప్రత్యుపకారం చేస్తూనే ఉంటారు. ఈ దినాన క్రైస్తవ విశ్వాస జీవితంలో కలిగి ఉండవలసినటువంటి ఆత్మీయ విలువలు ఏ విధంగా ఉండాలి అని అంటే, అవి మాటల్లో కాదు, క్రియల్లో కనిపించగలగాలి. నీ ఆత్మీయ విలువలు ఎదుటి వారిని యేసు యొద్దకు ఆకర్షించగలిగేవిగా ఉండాలి. నీ జీవితంలో నీవు కలిగి ఉన్నటువంటి నీ ఆత్మీయమైనటువంటి ప్రవర్తన నిన్ను చూస్తున్నటువంటి వారు నీలో క్రీస్తును చూడగలిగే విధంగా నీ ఆత్మీయ విశ్వాస జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి. శత్రువులను మీరు ప్రేమించండి. మేలు చేసినటువంటి వారికి కాదు, నీకు కీడు తలపెట్టినటువంటి వానికి సహితం నీవు మేలు చేయాలి. ఇది నాన్న యేసు తన శిష్యులతో చెప్పినటువంటి ఆ మాట ఎంతకాలం నుంచో దేవుని కొరకై జీవితాన్ని ప్రారంభించి ఆయన బిడ్డగా మన జీవితాలను ముందుకు తీసుకుని వెళుతున్నటువంటి మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాట. ఇది క్రీస్తు యేసు యొక్క మనసు. ఇది నాన్న నీ మనసు ఏ విధంగా ఉండింది? ఇది నాన్న నీవు కలిగి ఉన్నటువంటి నీ ప్రవర్తన ఏ విధంగా ఉండింది? ఆయన బిడ్డగా అంగీకరించబడ్డావు కదా, దేవుని యొక్క ఆత్మ చేత నింపబడినటువంటి అనుభవంలోకి నువ్వు వెళ్ళావు కదా. ఇది నాన్న ఆత్మ నీ జీవితంలో ప్రవర్తిస్తా ఉందా? దేవుని యొక్క ఆత్మ నీలో ప్రవర్తిస్తా ఉందా? లేకపోతే నీ ఆలోచన చొప్పునే నీవు ప్రవర్తించుకుంటూ ముందుకు వెళతా ఉన్నావా? నీ శత్రువును నీవు ప్రేమించకుండా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే, నిన్ను బాధ పెట్టినటువంటి వారిని నీవు ప్రేమించకుండా ముందుకు వెళితే, నీకు మనసు ఆయాసం కలిగినటువంటి వ్యక్తిని నువ్వు ప్రేమించకుండా ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తివైతే, ఇది నాన్న దేవుని ఆత్మ నీలో పనిచేయడం లేదు. దేవుని ఆత్మ లేనే లేదు. నిజంగా నీలో దేవుని ఆత్మ ఉంటే ఈ దినాన నీవు దేవునికి మహిమ తెచ్చే విధంగా నీ శత్రువును ప్రేమించేటువంటి వ్యక్తివిగా ముందుకు వెళతావు.
ఈ దినాన మన ఆత్మీయ విశ్వాస జీవితాలు ఏ విధంగా మనం ముందుకు తీసుకుని వెళతా ఉన్నాం? నీవు దేవుని కొరకు ఎంత ఇస్తా ఉన్నావో అది లెక్క కాదు. దేవుని కొరకు నీవు ఎంత చేస్తా ఉన్నావో లెక్క కాదు. దేవుని కొరకు నీవు ఎంతగా దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని, మాటలను, దేవుని యొక్క వాక్యాన్ని చదువుతా ఉన్నావో, ఎంతగా దేవుణ్ణి స్తుతించుతా ఉన్నావో, నీకు అనుగ్రహించినటువంటి తలాంతులు సంగీతమై ఉండొచ్చు, పాటలై ఉండొచ్చు, లేకపోతే నువ్వు సహాయం చేసేటువంటి ఆ పరిస్థితులు అయి ఉండొచ్చు, ఇంకా ఏ విధమైనటువంటి పరిస్థితుల్లోనైనా నీవు దేవుని కొరకు జీవితాన్ని ముందుకు తీసుకుని వెళతా ఉన్నటువంటి వ్యక్తివైనా అయి ఉండొచ్చు. ఆయన ఆత్మ కలిగి ఆయన ఆత్మ చొప్పున ప్రవర్తించకుండా నీ ఇష్టానుసారంగా ముందుకు వెళుతూ నీవు ఈ దినాన దేవుని కొరకు నీవెన్ని చేసినా ఇవేవి దేవుడు అంగీకరించేటువంటి వాడు కాదు. అసలు ఈ ఆత్మీయతను దేవుడు ఆత్మీయతగా అంగీకరించేటువంటి పరిస్థితే కాదు. ఆయన చెప్పినటువంటి మాట ఆ భాగంలోనే ఆయన చెప్పినటువంటి ఆ ముందు భాగాలన్నింటినీ కూడా మనం ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళితే ఆ ముందు భాగంలో ఇంకా చాలా స్పష్టంగా ఆయన వివరించుకుంటూ వచ్చి ఈ మాటలు చెప్పాడు. 27వ వచనం నుంచి, వినుచున్న మీతో చెప్పినదేమనగా మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించినటువంటి వారికి మేలు చేయండి. అతి కష్టమైనటువంటి పరిస్థితి, కష్టమైనటువంటి లక్షణం ఏది అనంటే శత్రువును ప్రేమించేటువంటి లక్షణమే. కీడు చేసినటువంటి వానికి మేలు చేసేటువంటి పరిస్థితే. మన పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనంటే దేవుని కొరకే జీవితాన్ని తీసుకుని వెళతాం, దేవుని కొరకు అన్ని చేస్తూ ముందుకు వెళతా ఉంటాం. జీవితమే దేవుని కొరకే అని చెప్పేస్తాం, మనం చేసే పనులన్నీ కూడా దేవుని కొరకే అని చేస్తాం. కానీ ఇంకొక ఏరియా మన ఏరియా ఉంటుంది, మన లైఫ్ ఉంటుంది ఇంకొక ప్రక్క. ఈ ఏరియా మొత్తం ఇది మన ఇష్టానుసారంగా కొనసాగించేటువంటి పరిస్థితి. ఏదైనా పరిస్థితి వచ్చేటప్పటికి నేను మనిషినే కదా, నేను అందరిలాంటి మానవున్నే కదా, నేనేమి దేవుణ్ణి కాదు కదా అంతలా చేయడానికి, ఆ విధంగా ప్రేమించడానికి, ఆ విధంగా మేలు చేయడానికి. ఈ దినాన దేవుడు తన స్వరూపంలో ఉండడానికే కదా నిన్ను ఏర్పాటు చేసుకుంది. నేను మనిషినే కదా, నేను అందరిలానే ప్రవర్తించేటువంటి వాడినే కదా అని పలకడానికి కాదు. ఆయన పలికినటువంటి మాట, నా ఆత్మ కలిగినటువంటి వాడు నా వాడు అన్నాడు. ఈ దినాన నీవు ఆయన ఆత్మ కలిగి ఉంటేనే ఆయన బిడ్డవిగా నీ జీవితాన్ని తీసుకుని వెళతా ఉన్నావు. నీవు ఆయన ఆత్మను కలిగి ఉంటే ఆయన ఆత్మ ప్రేరణ చొప్పున నువ్వు ప్రవర్తించాలి. నేను సహజంగా అందరిలాంటి మనిషినే కదా, అందరిలానే నేను వెళతాను కదా అనడానికి వీల్లేదు. అందుకు కాదు దేవుడు ఈ దినాన నిన్ను ఏర్పాటు చేసుకుంది. అందుకు కాదు ఈ దినాన దేవుడు తన బిడ్డగా నిన్ను అంగీకరించింది. శత్రువును ప్రేమించు.